సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. సంసార బంధముల నుండి విడివడుటయే మోక్షము. మొదటి భాగము. చక్రాల వివరణ. ఒకటి మూలాధారము, స్థిరమగు భూమితత్వము. ఇది స్థిరాస్తియగు ధనమును సూచించును. రెండు మణిపూరము, చలమగు జలతత్వము. ఇది చరాస్తియగు ధనమును సూచించును. ధన బంధము కన్నా స్వామి బంధము ఎక్కువ అని నిరూపించిన వాడే ఈ రెండు బంధములను దాటినవాడు. మూడు స్వాధిష్టానము, అగ్నితత్వము. కామము అగ్నిస్వరూపము. ఇది భార్యాభర్తల బంధమును సూచించును. ఈ బంధము కన్నా స్వామియే ఎక్కువ అని నిరూపించినవాడు స్వాధిష్టానము దాటిన వాడగును. క్రొత్తగా పెండ్లి అయిన ఒకడు రామకృష్ణ పరమహంస సత్సంగములో రాత్రి ఆలస్యముగా ఇంటికి చేరెను. ఆలస్యముగా వచ్చినందులకు వాని భార్య చివాట్లు పెట్టెను. మరునాడు అతడు పరమహంసతో ఆ విషయము చెప్పెను. పరమహంస, నీ భార్యను వదిలివేయుము అని తేలికగా చెప్పిపోయెను. ఎంతో ప్రేమించి పెండ్లి చేసుకున్న భార్యను నాలుగు రోజులలోనే భగవంతుని కన్నా ఎక్కువ కాదని పరమహంస చెప్పినాడు. కానీ ఈనాడు అరవై సంవత్సరములు దాటినను షష్ఠి పూర్తి చేసుకుని ఇంకనూ దగ్గర అగుచున్నారు. భగవంతుని అన్వేషించుటకై బుద్ధుడు క్రొత్తగా పెండ్లి అయిన యశోధరను త్యజించెను. స్వామి కొరకై మీరాబాయి భర్తను అంటలేదు. రామకృష్ణ పరమహంస భార్యను స్పృశించలేదు. వీరే స్వాధిష్టానము దాటినవారు. అన్ నాలుగు అనాహతము. ఇక సంతానమును సూచించున్నది అనాహత చక్రము. హృదయస్థానమున ఉన్నది. అచ్చట ప్రాణస్థానములగు ప్రాణకోశములున్నవి. ఇది వాయుతత్వము. వాయుర్వై క్షేపిష్ఠో దేవత అని శృతి చెప్పుచున్నది. అనగా వాయువు అన్నిటికన్నను బలవంతుడని అర్థము. అనగా సంతాన బంధము అన్ని బంధముల కన్నను అత్యంత బలమై ఉన్నది. హృదయమున దాగి ప్రాణ సమానమై ఉన్నది. అనాహతమనగా ఎవరి చేతను కొట్టబడనిది అని అర్థము. ఈ బంధము ఎవరు ఛేదించలేరని అర్థము. ఐదు విశుద్ధము. అనాహతము దాటినను కంఠస్థానమున విశుద్ధ చక్రమున్నది. ఇది ఆకాశతత్వము, సర్వవ్యాపకము, వాక్కును సూచించును. అనగా మాయ గురువుల యొక్క బంధములో పడి ఆధ్యాత్మిక మార్గ త్రోవ తప్పుట. ఈ మాయ గురువులు పరిపూర్ణ జ్ఞానము లేక పూర్తిగా తెలియని వారు కొందరు, కొంత తెలిసిన వారు కొందరు. సాధకులను తాము సాధించిన కొన్ని సిద్ధులచే ఆకర్షించి తప్పు త్రోవను పట్టించుచున్నారు. కావున బాహ్య వేషములను ఆశ్రమముల ఆర్భాటమును చూచి గులకరాళ్ల వలె చేరు భక్తుల సంఖ్యలను సిద్ధులను చూచి మోసపోక అట్టి నరగురువులను ఆశ్రయించక అవతరించిన నారాయణ గురువును ఆశ్రయించవలెను. నారాయణుని ఎట్లు గుర్తించవలెను? నారాయణ శబ్దము యొక్క అర్థముచే గుర్తించుము. నారం పరమార్థ జ్ఞానం అయనం యహ సహ నారాయణ అనగా పరిపూర్ణ జ్ఞానము అని అర్థము. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అను శృతి ఇది ఏ చెప్పుచున్నది. పౌండ్రక వాసుదేవుడు నారాయణ వేషమును ధరించి తానే నారాయణుడనెను. హిరణ్యకశిపుడు సిద్ధులను ప్రదర్శించి తాను తప్ప నారాయణుడు ఎక్కడనూ లేడని ప్రకటించి తన ఆలయములను కట్టించి తన నామములు జపింపచేసెను. కావున ఇట్టి మాయా గురువుల బంధము నుండి దాటుటయే విశుద్ధ చక్రమును దాటుట. ఆకాశము ఎట్లు సర్వవ్యాపకమో ఈ గురువులను అట్లే విశ్వమంతయు వ్యాపించియున్నారు. పరిపూర్ణ జ్ఞానమును ప్రసాదించువాడు నీ అంతరాత్మకు పరిపూర్ణ సంతృప్తిని కలుగచేయును. అంతరాత్మను మించిన ప్రమాణము లేదని ప్రమాణమంతఃకరణ ప్రవృత్తయ అని శృతి. కావున దీని సహాయము చేత జీవుడు విశుద్ధ చక్రమును దాటవలెను.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.